అంటే మీరొక రైతు అనంగానే, ఒక ఫార్మర్ అనంగానే రై పల్లవి ప్రశాంత్‌ని ఎందుకు మెయిన్‌గా తీయొచ్చనుకుంటున్నారు?
ఆ!
అంటే పల్లవి ప్రశాంత్‌కి బిగ్ బాస్‌కి ఏమైనా జరిగిందంటారా?
పల్లవి ప్రశాంత్ అంటే
చేసింది తప్పా? ఒప్పా? అని అడగడం క్వెషన్ ఎలా అనిపించింది మీకు?
ఆ! అడిగారు. అంటే ఒకటన్నా, బిగ్ బాస్ అంటే ఏంటి? ఎవరి స్ట్రాటజీ వాళ్ళు ప్లే చేస్తారు.
ప్లే చేయాలి.
అంతే కదా!
హ్మ్.
కొంతమంది ఇప్పుడు మాస్క్ మ్యాన్ అన్నలాగానే కొంతమంది మాస్కులుంటారు. ముసుగులు ఉంటారు. ఇవన్నిటి బ్యాలెన్స్ చేసుకొని ఉన్నదే ఒక రియాలిటీ షోనే బిగ్ బాస్.
హ్మ్.
దానిలో ముసుగులు అన్నీ ఏముండవు. లాస్ట్‌కొచ్చేలాగా అన్నిటికి పోతాయి. నేను ఒకటే అనుకున్నా. నన్ను నేను అలా ఉండాలి. వీళ్ళు ఫార్మర్‌ని అనేసి నన్ను పక్కన పెట్టారా అన్నది నాకైతే తెలీదన్న.
అంటే మీరు పల్లవి ప్రశాంత్ లాగా మళ్ళీ ఈయన కూడా రైతు బిడ్డ అని సింపతి వాడుకుంటారని రిజెక్ట్ చేసిర్రు అనుకుంటుర్రా మీరు?
ఆ! అంటే ఒకటన్నా, సింపతి అనేది ఉండొచ్చేమో.
హ్మ్.
బట్ నేను సింపతితో నేను అక్కడికెళ్దామని వన్ పర్సెంట్ కూడా అనుకోలేదు.
అహా! అక్కడ జ్యూరీస్ అర్థం చేసుకోవచ్చు గదా! అంటున్నా.
జ్యూరీస్ అంటే పల్లవి ప్రశాంత్ మీద కొంచెం నెగెటివ్ అయితే ఉందన్న.
హ్మ్.
అక్కడనే కాదు, బయట కూడా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే తను కొన్ని కొన్ని మాట ఇచ్చి తప్పాడన్నట్టుగా, అదే కొంతమందికి డొనేట్ చేస్తానన్నట్టుగా కొంచెం యాక్చువల్‌గా ఏంటంటే అన్న, ఒక ఫార్మర్ కాబట్టి, ఒక రైతు కుటుంబం కాబట్టి నేను భయంకరంగా సపోర్ట్ చేసిన అన్న హౌస్‌లో ఉన్నప్పుడు పల్లవి ప్రశాంత్‌కి.
ఏం మాటిచ్చాడు పల్లవి ప్రశాంత్? ఆహా! హ్మ్. ఎవరికి? ఓకే.
నా ఫ్రెండ్ సర్కిల్ కానీ, నేను కానీ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ కోసమే చూసేవాళ్ళం.
ఓహ్!
ఓ ఎలా అయినా సరే ఒక రైతు కుటుంబం కదా, ఫస్ట్ నుంచి మేము రైతు కుటుంబమేనన్న.
హ్మ్.
చిన్నప్పుడు నుంచి మాకు వ్యవసాయమే.
ఓకే.
నేను ఇంకా నేను చదువుకుంటున్నా వ్యవసాయాన్ని నేను ఎప్పుడు అవాయిడ్ చేయలే. మా నాన్నతో పాటు నేను చేస్తా ఉన్నా. అలాంటి ఫ్యామిలీ నుంచి అతను వచ్చాడు కదా, వాళ్ళ నాన్నతో కూడా వర్క్ చేస్తా ఉన్నాడు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అట్లా వీడియోలు చేయటం నాకు నచ్చలేదన్న స్టార్టింగ్ అప్పుడు.
హ్మ్. అచ్చా!
నేను బిగ్ బాస్ సిక్స్ అప్పుడు నేను వీడియో అప్లోడ్ చే చేసుకున్నా. అది అప్లోడ్ అవ్వలేదు అప్పుడు. అది ఇప్పుడు అప్లోడ్ చేశా.
హ్మ్. హుహు.
అప్పుడు దాని తర్వాత పల్లవి ప్రశాంత్ వచ్చాడు. అన్న నేను ఇట్లా నన్ను సెలెక్ట్ చేయండి అన్న, నేను ఇట్లా అది ఇది అని మట్టి తినటం అలా చేశారు కదా, అది కొంచెం నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
కానీ అతను అలా ఆడినా అలా తను వెళ్ళటానికి తను అట్లా స్ట్రాటజీలు ఉపయోగించుకున్నాడో లేకపోతే జెన్యున్గా అన్నాడో వాటి వాటి అతనికే తెలియాలి, దేవునికే తెలియాలి. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత గేమ్స్ అయితే బాగానే ఆడాడు అన్న.
హ్మ్.
నేను అతనేదో సింపతితో మేము ఓటేయలా, తను గేమ్స్ బాగా ఆడాడు, కంటెంట్ ఇచ్చాడు.
హ్మ్.
అందుకోసం అని చెప్పి మేము ఒక రైతు కుటుంబం అండ్ రైతు కుటుంబంలో వచ్చి కూడా ఇంత బాగా ఆడుతున్నాడు కదా గేము అన్న ఉద్దేశంతోనే ఓట్లేసాం ఆయనకి. అందుకని మేము సపోర్ట్ చేసాం.
తర్వాత ఏమనిపించింది? సపోర్ట్ చేసిన తర్వాత విన్ అయిన తర్వాత ఏమనిపించింది?
సపోర్ట్ చేయటం అంటే ఓకే, అతను గేమ్ అతను ఆడుకున్నాడు వాటెవర్. తర్వాత ఆయన ఇచ్చిన మాటలు అలా వదిలేయటం కరెక్ట్ కాదు.
కరెక్ట్ అండి.
వన్ పర్సెంట్ కూడా కాదు.
ఓకే.
అట్లా అట్లా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు.
హ్మ్.
నాకు ఒక ఏముందన్న ఫస్ట్ నుంచి నేను మా అమ్మమ్మని లాస్ అయ్యా నేను.
ఆ!
అప్పుడు చిన్న వయసు, ఆమెకు నేనేం చేయలేకపోయినా. నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇప్పటికీ అయినా సరే అన్న, చిన్నపిల్లలు కానీ కొంచెం ముసలి వాళ్ళు అంటే నాకు కొంచెం ఇష్టం బాగా. వాళ్ళు కొంచెం ముసలి వాళ్ళు అంటే కొంచెం ఫస్ట్ నుంచి ఇట్లా ఉండేది. వాళ్ళకి వృద్ధాశ్రమం పెట్టించాలి ఒకటే అనుకున్నానన్న, ఖచ్చితంగా అనుకున్నా.
హ్మ్.
నేను ఈ విషయం అక్కడ రివీల్ చేశానంటే మళ్ళీ నన్ను పల్లవి ప్రశాంత్ అసలు ఏమి లేకుండానే పల్లవి ప్రశాంత్ని ఇన్స్పిరేషన్ తీసుకుని వచ్చామన్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఈ మాట చెప్పానంటే నిజంగానే అంటారా బాబు అనుకొని అసలు బయటకు కూడా రివీల్ చేసుకోలే.
అని మనసులో పెట్టుకున్నారు.
ఇప్పుడు ఇంటర్వ్యూ కాబట్టి చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఈ 'బిగ్ బాస్'లోకి ఎవరైనా రైతు బిడ్డ రావాలన్నా గూడా ఇప్పుడు పల్లవి ప్రశాంత్ లాగా చేస్తారని వాళ్ళకి అవకాశం లేకుండా పోతదంటుర్రా? అనుకుంటుర్రా?
నేను అనుకుంటున్నా అన్న. ఎందుకంటే ఇప్పుడు నాకు నేను టాలెంటెడ్ అన్న, ఆల్రౌండర్ నేను. ఏదైనా అస్సలు గివప్ ఇవ్వను వన్ పర్సెంట్.
చేయగలరు. హ్మ్.
నేను కబడ్డీ ప్లేయరు, సింగరు, సాంగ్స్ రాస్తా, అన్ని టాలెంట్లు ఉన్నాయి, యాక్టింగ్ చేస్తాను, అన్నీ చేస్తా.
హ్మ్.
అన్నీ ఉన్నా కానీ నేను అక్కడ రాణించలేకపోయాను కదా.
హ్మ్. ఓకే. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఇప్పుడు రైతు ఎవరైతే ఉన్నారో రైతు పిల్లలందరికీ, రైతు బిడ్డలందరికీ గూడా ఇప్పుడు 'బిగ్ బాస్'కెళ్ళకుండా చేశాడని మీరంటున్నారు. అంతేనా ఇగ లాస్ట్?
అలా నేను అతని వల్ల ఏదో మనం వెళ్ళకోకుండా చేశారని అయితే నేనైతే ఫీల్ అవునన్నా.
ఇప్పుడు సెలెక్ట్ అయితలేరు గదా! ఇప్పుడు మీరు గూడా పోయి
సెలెక్ట్ అవ్వలేదు కాకపోతే వాళ్ళు వేసారు క్వశ్చన్ అని చెప్తున్నా.
అదే. అదే. అదే.
తన వల్ల నేను వెళ్ళలేదు అనేసి నేను అనుకోనన్నా.
హ్మ్. ఓకే.
తన వల్ల నేను వెళ్ళలేదు అనేసి నేను ఒకళ్ళని ఎవరిని బ్లేమ్ చేయను.
హ్మ్.
నాలో వర్త్ లేదనుకున్నారు వాళ్ళు. నేను అక్కడ వాళ్ళకి వాళ్ళ నా ఆన్సర్లతో నేను వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోయానేమో అట్లాగా అనుకుంటాను.
అట్లా అనుకుంటున్నా.
నేను ఎవరిని ఒకరిని బ్లేమ్ చేయను అన్న.
ఓకే. ఓకే. అన్
నేను నా సక్సెస్లో ఓకే తీసుకుంటాను, కానీ నా ఫెయిల్యూర్స్లో నేను కొంతమందిని నేను ఇన్వాల్వ్ చేయను.
హ్మ్. ఓకే. ఇంకొకటి ఇప్పుడు మీరు దాంట్లో వెళ్ళడం జరిగింది. థర్టీ మినిట్స్ దానికి ఓన్లీ చిన్నగా చూపెట్టి పంపియడం జరిగింది. అంటే మీరొచ్చేసిన తర్వాత నేను అగ్ని పరీక్షలో పార్టిసిపేట్ చేశాను. నాది ఇంత చెప్పానని మీ ఫ్రెండ్స్‌కి చెప్పుకున్నారు. బట్ టెలికాస్ట్ అప్పుడు కొంచెం బిట్టొచ్చింది. అప్పుడు ఏం చెప్పారు మీ ఫ్రెండ్స్‌కి?
నా ఫ్రెండ్స్ అయితే చాలామంది అన్న నా కోసం అంటే నాకు ఫ్రెండ్స్ సర్కిల్ కానీ కొంచెం ఫాలోయింగ్ ఎక్కువ మా ఇంటి దగ్గర చాలా.
ఆ! ఓకే.
ఒక్క నేను నన్ను నా టాలెంట్ని నా ఫ్రెండ్స్ చాలామంది సపోర్ట్ చేసి, నువ్వు సాంగ్స్ పాడతావురా, మంచిగా ఉందిరా నీకు, చెయ్యిరా, పెట్టురా, వీడియోస్ పెట్టురా, అప్లోడ్ చేయరా అంటూ ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినారని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
హ్మ్.
జస్ట్ నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ ఒక ఇంటర్వ్యూ లాగా వీడియో చేసి పెట్టుకుంటేనే నాకు సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ దాకా వ్యూస్ వెళ్ళిపోయినాయి, కే వెళ్ళిపోయినాయి, sixteen K seventeen K eighty K eighteen K వచ్చేసినట్టున్నారు Just one decay అలా వెళ్ళిపోయారు.
హ్మ్. అదే. అచ్చా! హుహు. okay. Okay.
లైక్స్ కానీ షేర్స్ కానీ బాగా వెళ్ళిపోయింది.
హుహు.
ఇంకా నేనేది చేసినా మా వాళ్ళు మంచిగా సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే. ఈ
పక్క పక్కా చేస్తారు.
అంటే ఇప్పుడు దమ్ము శ్రీజ మీ గ్రూప్‌లో చెల్లి ఎళ్ళింది. ఇప్పుడు 'బిగ్ బాస్'లోకి ఎళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఎలా అనిపిస్తది? టీవీలో చూసినప్పుడు మీ గ్రూప్ డిస్కషన్స్ అవన్నీ గుర్తొస్తున్నాయా? <chuckles> ఆ!
పక్కా అన్న చాలా బాధేస్తది. ఎందుకంటే ఆర్మీ పవన్ ఉన్నాడు కదా!
అవును.
వాడు నేను బాగా క్లోజ్ అయినాం హౌస్ దగ్గర అక్కడ లోపల.
ఆహా! ఓకే.
ఇంకా తను నేను ఈక్వల్‌గా ఉంటాం. ఎందుకంటే తను ఒక సోల్జర్. నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్‌లోకెళ్ళాలని ఏం పెట్టుకున్నా ఉన్నవాడిని ఫస్ట్ నుంచి.
ఆ! ఓకే.
ఇంకా నేను అదే గ్రౌండు అంతా మేమంతా గ్రౌండ్ క పరంగా గానీ, ఫిట్‌నెస్ పరంగా గానీ సేమ్ బాగా మాకు కనెక్ట్ అయ్యారు.
హ్మ్. కనెక్ట్ అయింది.
ఆహ్, అబు అన్న కానీ, మాధురి కానీ ఇట్లా కొంతమంది బాగా క్లోజ్ అయిపోయారక్కడ.
హ్మ్.
వీళ్ళేంటంటే మనోడు పక్కన నా పక్కన ఉన్నవోడు ఎళ్లారు.
ఎళ్ళిండు. హ్మ్.
ఆహ్, నేనెందుకు ఎళ్ళలేకపోయాను అన్న కొంత బాధ ఉంటది కదా!
అవును.
అదొకటి. కాకపోతే నేను ఒకటే అనుకున్నా, ఓకే. డన్.
ఇక్కడి వరకు.
నేనేదన్నా తీసుకుంటానన్న. దాన్ని బాధపడేసి కూర్చొని ఎందుకు రాలేదు? ఏంటి? అనేసి అనుకున్నా. అట్లా అనుకునేవాడినయితే ఇక్కడ దాకా రాను.
హ్మ్. అంటే అగ్నిపరీక్ష తర్వాత చాలా మ
వాళ్ళెళ్ళినందుకు హ్యాపీగానే ఫీల్ అవుతానన్న.
నిజంగా జెప్పు. నిజంగా హ్యాపీ ఫీల్ అయితున్నావా?
నిజంగా చెప్తున్నా.
మనసులో బాధ ఉండదా?
నిజంగా చె నిజంగా చెప్తున్నా.
హ్మ్.
ఆర్మీ పవను వర్తున్నవాడే.
హ్మ్.
వాడు మంచిగానే అక్కడ బట్ ఆ!
ఎట్లా ఆడుతున్నాడు ఇప్పుడు ఆర్మీ పవన్?
అగ్ని పరీక్షలో బాగా ఆడిండన్న.
హౌస్‌లో ఒక వన్ డే. ఆ!
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.